ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శిపట్నంకు చెందిన జనసేన నాయకుడు ఎస్కే ఇర్షాద్ మృతి చెందారు. వివరాల్లోకి వెళితే ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి నగర పంచాయతీ పుచ్చలమెట్ట బజారుకు చెందిన జనసేన పార్టీ నాయకుడు ఎస్కే ఇర్షాద్ శుక్రవారం రాత్రి గుండెపోటుతో మృతి చెందారు. ఇర్షాద్ మృతి వార్త తెలిసిన వెంటనే పలు పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, ముస్లిం సోదరులు కూడా శనివారం ఉదయం ఇర్షాద్ పార్థివ దేహాన్ని సందర్శించి పూలమాలలు వేసి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. ఇర్షాద్ ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబానికి సానుభూతిని ప్రకటిస్తూ ఇర్షాద్ మృతికి సంతాపం తెలియజేశారు. సంతాపం తెలిసిన వారిలో దర్శి నియోజకవర్గం సిపిఐ పార్టీ కార్యదర్శి మాడపాకుల రమేష్ బాబు, ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షుడు జూపల్లి కోటేశ్వరరావు పాల్గొన్నారు.
ఇప్పుడు తీసుకెళ్దాం అనుకున్నాను సార్, అప్పుడు తీసుకెళ్తే ఎట్టుండేది, టైం బాగాలేక. పోలేదు, టైం బాగాలేదు. ఒక్కడన్నాడు పోదాం బాబాయ్ పోదాం బాబాయ్, తక్కిన వాళ్ళందరూ డాక్టర్ చెప్పిండుగా డాక్టర్ చెప్పిండు
లేదు లేదు, శివ అని కూడా తీసుకెళ్తాను సార్ అన్నాడు.
బళ్ళు కూడా తెచ్చాం సార్, డీజిల్ కూడా తెచ్చి వాళ్ళు కూర్చోలేదంటే ఇది కూడా తెప్పించాం తెప్పించాం.
తర్వాత మళ్ళీ స్టడీ అయిపోయాడు.
వాడు ఒక మాట అన్నాడు సార్, కొద్దిగా అనీజీగా ఉంది, కాసేపు ఆగి నాకపోదాం. ఆ మాట అంటే ఒకడన్నాడు అట్నే అంటాడు వాడు, అనీజీగా మీకు ఉంటుంది, అది ప్రాబ్లం ఉందా అది ఒకడు కానీ ఇంకా తక్కిన ధైర్యంగా ఇప్పుడు నేడు లేదు, ఇందాకంత ఒకరోడు లేదు, నొప్పి తగ్గింది, మీరు వచ్చాకే తగ్గింది.
తగ్గింది, పడుకో ఉన్నాడు. నేను కదిలిస్తే తీసి పడుకున్నాడు అప్పుడే.
ఆ తర్వాత ఇంకా బాగా రికవర్ అయ్యాడు సార్. ఆ రికవర్ అయిన తర్వాత ధైర్యం వచ్చింది మా మళ్ళీ తీసుకెళ్ళి ఉంటే భగవంతుడు అది అంతే. ఇక ఇప్పుడు ఆ టైం మాకు మా టైం బాగుండే భగవంతుని నడిపించేవాడుగా, ఆ డాక్టర్ చెప్పించేవాడు. డాక్టర్ ఏం.